హరి ఓం. ఆది శంకరాచార్యుల వాక్యవృత్తి తత్ త్వం అసి విస్తృత విశ్లేషణే ఈ వాక్యవృత్తి. అంతఃకరణ తద్వృత్తి సాక్షి చైతన్య విగ్రహ ఆనందరూప సత్య శక్తి ఆత్మానం ప్రపద్యసే. ఆనందరూపంగా సత్యంగా నీలో ఉంటూ సాక్షి చైతన్యంగా అంతఃకరణలోని వృత్తుల్లాంటిని చూస్తూ నీ ఉపాధులకు చైతన్యాన్ని ఇస్తూ ఉన్న నిన్ను నీవు ఎందుకు గుర్తించలేకపోతున్నావు? तू अंतःकरण और उसकी वृत्तियों का साक्षी है, चैतन्य आनंद स्वरूप है, सब अवस्थाओं में बाधा रहित सत्य है, फिर भी तू अपने स्वरूप को क्यों नहीं जानता है? Why do you not know yourself, who is an embodiment of existence, knowledge, bliss, the witness of the internal organ and its modifications? Hari Om. Om Shanti Shanti.